హలో, కొన్ని రోజులు స్ట్రెస్కి, పొల్యూషన్స్కి, సౌండ్స్కి దూరంగా, నేచర్కి చాలా దగ్గరగా, ప్రశాంతంగా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో వచ్చి హ్యాపీగా చిల్ అవ్వడానికి నేను మీకోసం ఇవాళ ఒక రిసార్ట్ని చూపించబోతున్నాను. ఈ రిసార్ట్ ఇంత పీస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి వచ్చేంత వరకు తెలియలేదు. సో మనమైతే ఇప్పుడు గో రాంచ్ రిసార్ట్లో అయితే ఉన్నాము. ఇది ఎక్కడ అంటే మనకి యాదగిరిగుట్ట టెంపుల్ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే వస్తుంది. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి బచ్చన్నపేట విలేజ్లో అయితే వస్తుంది ఈ రిసార్ట్. వీకెండ్ కష్టపడి వీకెండ్ కోసం ఎటు వెళ్దామా అని ఆలోచిస్తున్న వాళ్ళకి ఇది అయితే బెస్ట్ ప్లేస్ అండి. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, అలాగే యాదగిరిగుట్ట టెంపుల్కి వెళ్ళినప్పుడు డెఫినెట్గా విజిట్ చేసినండి, చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్ అయితే. చూస్తున్నారు కదా, చుట్టూ గ్రీనరీ, ఆహ్లాదకరమైన వాతావరణంతో చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. వన్స్ మనం ఈ రిసార్ట్లోకి ఎంటర్ అవ్వగానే అసలు ఇండియాలో ఉన్న ఫీలే ఉండదు మనకి. టోటల్ కాటేజెస్ అయినా రిసార్ట్ అయినా యూఎస్ స్టైల్లో అయితే కన్స్ట్రక్ట్ చేశారు మనకి, చాలా లగ్జీరియస్గా. మనకి రిసార్ట్ ఎంట్రన్స్ చూస్తేనే అర్థమైపోతుంది రిసార్ట్ ఎంత లగ్జీరియస్గా కంఫర్ట్తో కన్స్ట్రక్ట్ చేశారో. ఈ రిసార్ట్లో మనకి ఫ్రూట్ ప్లాంటేషన్తో పాటు గంధపు మొక్కల్ని కూడా వేశారు. సో మనం ఎంటర్ అవ్వగానే మనకి ఆ స్మెల్ అనేది చాలా పీస్ఫుల్గా అండ్ మనకి welcome చెప్తున్నట్టుగా వస్తుంది. మనకి ఈ రిసార్ట్లో different types of outdoor activities అయితే ఉన్నాయి. సో మనం చూస్తున్నాం కదా, శాండ్ థీమ్తో వాలీబాల్, బాస్కెట్బాల్, అలాగే క్రికెట్ నెట్స్ కూడా కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. సో మనం ఫ్రెండ్స్తో కనుక ఈ రిసార్ట్కి వస్తే చాలా అంటే చాలా చిల్ అవ్వచ్చు. ఈవెన్ ఫ్యామిలీతో వచ్చినా ఈ different types of outdoor activities ఆడుకుంటూ చాలా చిల్ అవ్వచ్చు. ఇవే కాకుండా మనకి మిలిటరీ థీమ్తో అడ్వెంచరస్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. ఒకవేళ మనకి అవుట్ సైడ్ ఎండ ఎక్కువ ఉంది అనుకుంటే ఇండోర్లో కూడా మనకి గేమ్ జోన్ అవైలబుల్గా ఉంది, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇండోర్ యాక్టివిటీస్తో, like scuba board, carrom board, tennis, ఇలా చాలా గేమ్స్ అయితే ఉన్నాయి ఇండోర్లో కూడా. మనకి ఇక్కడ రిసార్ట్లోనే ఫుడ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఫుడ్ అయితే the heart of the resort అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా అండ్ క్వాలిటీలో కూడా ఎలాంటి కాంప్రమైజ్ అవ్వకుండా సర్వ్ చేస్తున్నారు వీళ్ళు ఫుడ్ అయితే. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఫుడ్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు మీ బర్త్డే పార్టీస్ అయినా లేదంటే యానివర్సరీ పార్టీస్ అయినా హోస్ట్ చేయడానికి the best place ఇది. మనకి ఇక్కడ చూసుకుంటే కాటేజెస్ కనిపిస్తున్నాయి. సో కాటేజెస్ బాల్కనీ నుంచి మనకి ఈ వ్యూ అయితే ఉంటుంది. పర్ఫెక్ట్ మార్నింగ్ కాఫీ ఎంజాయ్ చేయడానికైనా లేదంటే మార్నింగ్ వర్కౌట్ చేయడానికైనా పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. చుట్టూ గ్రీనరీ, చాలా అంటే చాలా పీస్ఫుల్గా అండ్ బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది ఈ రిసార్ట్ మనకి. మేము కూడా వన్ డే ట్రిప్ అనుకొని చెప్పి వెళ్ళి టూ డేస్ ఉన్నామండి అక్కడే. అంత బాగుంది ఈ రిసార్ట్ అయితే. బేసిక్గా రిసార్ట్ అంటే వన్ డేలో కంప్లీట్ చేసేయచ్చు అనుకున్నాం మేము కూడా. బట్ పీస్ఫుల్గా నేచర్లో ఉండాలి, కంప్లీట్గా ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం డెఫినెట్గా టూ డేస్ ట్రిప్ వేసుకోండి మీరు ఈ రిసార్ట్కి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ప్రజెంట్ మనం చూస్తున్నది వచ్చేసి మినీ గోల్ఫ్ ఏరియా అండి. ఇప్పటికే మనం చాలా అవుట్డోర్ యాక్టివిటీస్ అయితే చూసాము. And plus mini golf area కూడా చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్.
సో చూస్తున్నారు కదా, మనకి ఈ ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా అండ్ చాలా స్పేషియస్గా అండ్ గ్రీనరీగా అయితే మెయింటైన్ చేస్తున్నారు. మేము ఈ రిసార్ట్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నప్పుడు కూడా అనుకున్నాము ఏంటంటే ఇలాంటి నేచర్లో చాలా పీస్ఫుల్గా ఎంజాయ్ చేసి చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి. సో హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అయితే the best gateway అని చెప్పొచ్చు. మీరు కనుక ఇక్కడికి ప్లాన్ చేసుకునేటట్టయితే at least two days plan చేసుకోండి అండ్ వన్ నైట్. ఎందుకంటే this will give you a lifetime memory. చూడటానికి చాలా లగ్జూరియస్గా ఉంది, మన బడ్జెట్లో వస్తుందో లేదో అని చెప్పేసి మీరు అస్సలు అంటే అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే ఇది చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ రిసార్ట్ అండి. ఏ ఫ్యామిలీస్కైనా ఫ్యామిలీస్తో వచ్చి స్పెండ్ చేయడానికి అయితే చాలా డీసెంట్ ప్లేస్ అని చెప్పొచ్చు. అండ్ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి వేరే ఫ్యామిలీస్ కూడా వాళ్ళ యానివర్సరీ పార్టీ ఇక్కడ హోస్ట్ చేసుకున్నట్టున్నారు. సో మీరు కూడా మీ బర్త్డే పార్టీస్ అయినా యానివర్సరీస్ అయినా హోస్ట్ చేసుకోవడానికి the best place అని చెప్పొచ్చు. ఎక్కడైనా సెలబ్రేట్ చేసుకోవచ్చు మీరు ఈ రిసార్ట్కి వస్తే. ఇంతకీ నేను మెయిన్ విషయం చెప్పడం మర్చిపోయానండోయ్. ఇది యుఎస్ఎం my city వాళ్ళది గో రాంచ్ రిసార్ట్ అండి. సో యుఎస్ఎం ఇన్ఫ్రా వాళ్ళది శాండిల్వుడ్ ఫామ్ ప్లాట్స్ కూడా ఉన్నాయి. సో దాంట్లో ఎవరైతే ప్లాట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఫిఫ్టీన్ ఇయర్స్ పాటు ఫ్రీ రిసార్ట్ మెంబర్షిప్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. అంతేకాకుండా మీ ప్లాట్స్లో వీళ్ళే గంధపు మొక్కలు నాటి ఫిఫ్టీన్ ఇయర్స్ పాటు మెయింటైన్ చేస్తారు. అండ్ వచ్చిన ఇన్కమ్లో మీకు ఫిఫ్టీ పర్సెంట్ షేర్ అయితే ఇస్తారు. మనం ఈ రిసార్ట్ ఎక్కడ చూసుకున్నా కానీ every two hundred or hundred మీటర్స్కి ఒక సిట్టింగ్ ఏరియా అయితే ఉంటుంది, మనం రిలాక్స్ అవ్వడానికి రిసార్ట్ మొత్తం తిరిగి. అలాగే మనం రిసార్ట్ మొత్తం చూడాలనుకున్నా కానీ వీళ్ళే వీళ్ళ వెహికల్లో బకీస్లో తిప్పి చూపిస్తారు. మీకు నేను సిట్టింగ్ ఏరియాస్ అని చెప్పాను కదా, ఎవ్రీ సిట్టింగ్ ఏరియాస్ దగ్గర ఇలా సైకిల్ స్టాండ్స్, సిట్టింగ్ ఏరియాస్, అలాగే ఉయ్యాలలు కూడా ఉంటాయండి రిలాక్స్ అవ్వడానికి. నేను మీకు ఇందాక అవుట్డోర్ యాక్టివిటీస్లో ఇంకా చాలా తక్కువ చెప్పాను. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే బీచ్ థీమ్తో స్విమ్మింగ్ పూల్ కూడా కన్స్ట్రక్ట్ చేశారు, చాలా అంటే చాలా లగ్జరియస్గా. అండ్ అలాగే దీని బ్యాక్ సైడ్లో మనకి రెయిన్ డ్యాన్స్ పాయింట్ వస్తుంది. దీంతో పాటు డక్ అండ్ మేజ్ గేమ్ కూడా అవైలబుల్లో ఉంటుంది. చాలా అంటే చాలా ఫన్ ఉంటుంది ఆ గేమ్ అయితే. అండ్ స్విమ్మింగ్ పూల్ మెయింటెనెన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పటికప్పుడు మనకి వాటర్ అనేది రీసైకిల్ అవుతూ ఉంటుంది. ఏ రిసార్ట్లో ఇంత ప్రాపర్ మెయింటెనెన్స్ అయితే నేను చూడలేదు. అండ్ ఇటు సైడ్ మనకి ఓపెన్ హోమ్ థియేటర్ కూడా సెట్ చేశారు. స్విమ్మింగ్ పూల్లో ఎంజాయ్ చేస్తూ కూడా మనం థియేటర్ స్క్రీన్ అయితే చూడొచ్చు చాలా క్లియర్గా. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి పార్కింగ్ ఏరియా అండి. మేము ఎలాగో రిసార్ట్కి వచ్చేసాం కాబట్టి పడుకొని టైం వేస్ట్ చేయకుండా ఎర్లీ మార్నింగే సైకిల్ తీసుకొని అలా రిసార్ట్ మొత్తం తిరిగి వచ్చేస్తున్నామండి. సో అలా సన్ రైజ్ చూస్తూ రిసార్ట్ని అయితే ఎక్స్ప్లోర్ చేసేసాం మేము. నేను ఇప్పటి వరకు మీకు చూపించిన రిసార్ట్ కూడా అండర్ డెవలప్మెంటే అండి, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో వర్క్ మొత్తం ఫినిష్ అయిపోతే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ మనం రిసార్ట్లో ఎటు చూసుకున్నా కానీ రోడ్స్కి టూ సైడ్స్లో ప్లాంటేషన్ అయితే ఉంటుంది. ఐదర్ అది ఫ్రూట్ ప్లాంటేషన్ కావచ్చు are sandalwood plantation కావచ్చు. సో మనం ఇక్కడ చూసేదైతే శాండిల్వుడ్ ప్లాంటేషన్ చేశారు ఇక్కడ. అలాగే మనకి ఇంటర్ క్రాపింగ్లో మ్యాంగో కూడా కనిపిస్తుంది. అండ్ శాండిల్వుడ్ చూసుకుంటే చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ప్రాపర్గా మెయింటైన్ చేశారు. శాండిల్వుడ్ అనేది అసలు ఇక్కడ మెయింటైన్ చేయడం చాలా కష్టం. సో ఇక్కడ మనకి శాండిల్వుడ్ ట్రీస్ అన్నీ Institute of Wood Science and Technology researchers అయితే మనకి మెయింటైన్ చేస్తారు.
అందుకనే చూస్తున్నారు కదా, మనకి వుడ్ అయితే చాలా ప్రాపర్గా గ్రో అయింది అండ్ ప్లాంట్స్ కూడా చాలా హెల్తీగా ఉన్నాయి మీరు చూసుకుంటే. అలా సన్ రైజ్ చూసుకుంటూ రిసార్ట్ని ఎక్స్ప్లోర్ చేస్తూ వచ్చేసారండి వీళ్ళు. మేమైతే మార్నింగ్ మార్నింగ్ రిసార్ట్ మొత్తం తిరిగేసాము. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే. సో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్క ప్లాంట్కి త్రూ డ్రిప్ ఇరిగేషన్ అయితే వాటర్ సప్లై చేస్తున్నారు. సో ఇజ్రాయెల్ టెక్నాలజీ యూస్ చేసి మనకి ఇక్కడ వాటర్ అయితే సప్లై చేయడం జరుగుతుంది ప్లాంట్స్కి. ఇదేనండి రెయిన్ డాన్స్ పాయింట్. దీనికి ఆపోజిట్లోనే మనకి కెఫెటేరియా ఉంటుంది. చాలా నీట్ అండ్ హైజీన్గా అయితే ఉంటుంది ఫుడ్ ప్లేస్ అయితే ఇక్కడ. అలాగే మీరు రిసార్ట్ మొత్తం అబ్జర్వ్ చేసినట్టయితే చాలా ఫ్రూట్ ప్లాంటేషన్స్ అయితే ఉన్నాయి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ వేశారు దీంట్లో. అండ్ ఇక్కడ మనకి చూస్తున్నారు కదా, స్విమ్మింగ్ పూల్ ఏరియా కూడా చాలా ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ ఎలాంటి చెత్త లేకుండా. అండ్ వాటర్ కూడా మనకి ఎప్పటికప్పుడు రీసైకిల్ అవుతూ ఉంటాయి. నేను చూసిన రిసార్ట్స్లో the best resort అని చెప్పొచ్చండి మెయింటెనెన్స్లో ఇది. సో చూసేసారు కదా, రిసార్ట్ అయితే చాలా పీస్ఫుల్గా అండ్ బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మనకు ఒక చెట్టు చూసుకుంటే పిచ్చుక గూళ్ళు అయితే చాలా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుంది అది చూడడానికి వ్యూ. మనం ఇప్పుడు కెఫెటేరియా లోపలికి వెళ్ళిపోదాం, వచ్చేయండి. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా నీట్గా అండ్ హైజీన్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. అండ్ కిచెన్ కూడా చూసుకుంటే మనకి చాలా ఓపెన్గా వదిలేశారు. మోస్ట్లీ లోపల చేసుకుని వచ్చి ఏదో ఒకటి మనకి సర్వ్ చేస్తారు. అలా కాకుండా మనకి ఈ రిసార్ట్లో చాలా అంటే చాలా ట్రాన్స్పరెంట్గా మన ముందే చేసి మనకి సర్వ్ చేస్తున్నారు. అండ్ అలాగే మీరు ఈ రిసార్ట్కి వస్తే ప్యాకేజ్లో మీకు అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ బ్రేక్ఫాస్ట్లో వడ, ఉత్తప్ప, పూరి ఇలా రో డే వైజ్గా మెనూని వాళ్ళు ఫాలో అవుతారు. చక్కగా మంచి స్విమ్మింగ్ పూల్ వ్యూని ఎంజాయ్ చేసేస్తూ మనము తినేసేయచ్చండి ఇక్కడ. వీళ్ళది రిసార్ట్ మెయింటెనెన్స్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. వీళ్ళ సర్వీస్ కూడా చాలా బాగుంది. రిసీవింగ్ అయినా ఏదైనా చాలా బాగుంది రిసార్ట్లో. మీరు కూడా చూసుకున్నట్టయితే మనకి కిచెన్ కూడా చాలా నీట్గా అండ్ హైజీన్గా అయితే ఉంది.
మనకి.
సో వీళ్ళు ఏం దాచిపెట్టకుండా చాలా ట్రాన్స్పరెంట్గా అయితే మనకి ఫుడ్ సర్వ్ చేస్తున్నారు. అండ్ స్టాఫ్ కూడా చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి ఇక్కడ. అండ్ ఇటు సైడ్ చూసుకుంటే మనకి ఇక్కడ ఓపెన్లో కూడా ప్రొవైడ్ చేశారు బెంచెస్ అండ్ టేబుల్స్ ఇక్కడ తినడానికి. సో రిసార్ట్ మొత్తం చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మనకి ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు కూడా వర్క్ నడుస్తూనే ఉంది. అండ్ మనం ఇండోర్ గేమింగ్ జోన్కి అయితే వచ్చేసాం. సో కనిపిస్తుంది కదా మనకి ఇక్కడ table tennis, scuba board, carrom board, అలాగే ఇంకా చాలా ఉన్నాయి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో వస్తే వీకెండ్లో చాలా చిల్ అవ్వచ్చు ఇక్కడ. సో ఎవరైతే the best of investment కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ ప్రాజెక్ట్ అని చెప్పచ్చు. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తారో వాళ్ళకి ఒకటి కాదండి, త్రీ బెనిఫిట్స్ వస్తాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ప్లాట్ అప్రిసియేషన్ ఉంటుంది. ఆబ్వియస్గా ఇవాళ ఉన్న రేట్లు రేపైతే ఉండవు. ఎప్పటికైనా ప్లాట్ రేట్స్ మనకి ఇంక్రీజ్ అయ్యాయి కానీ తక్కువ అయ్యాయి కాదు. సెకండ్ వన్ వచ్చేసి మనకి శాండిల్వుడ్ ఇన్కమ్ అయితే వస్తుంది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి మనకి ఈ రిసార్ట్ మెంబర్షిప్ అయితే ఫిఫ్టీన్ ఇయర్స్ పాటు ఫ్రీగా ఉంటుంది. అండ్ మెయింటెనెన్స్ ఛార్జెస్ కూడా మీ దగ్గర నుంచి తీసుకోవట్లేదు. సో అందుకే ఇన్వెస్ట్మెంట్లో the perfect project అని చెప్పొచ్చు దీన్ని. సో ఇది కూడా D T C P approval sandalwood farm plots అండి. సో ఆఫ్టర్ హార్వెస్టింగ్ మీ ప్లాట్స్లో మీరు ఇల్లు కావాలంటే కట్టుకోవచ్చు. మా సైడ్ నుంచే మీకు internal and main roads, underground electricity, underground drainage system స్ట్రీట్ లైట్స్, ఇలా ఒక గేటెడ్ కమ్యూనిటీ లాగా అయితే మీకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తాము ఆఫ్టర్ శాండిల్వుడ్ హార్వెస్టింగ్. సో మీ ప్లాట్ మీకే ఉంటుంది. దీంతో పాటు మీకు శాండిల్వుడ్ ఇన్కమ్ కూడా వస్తుంది. అలాగే ఈ ప్రాజెక్ట్ గురించి మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద అండ్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మేము మీకు ఈచ్ అండ్ ఎవ్రీ ఇన్ఫర్మేషన్ డీటెయిల్గా వాట్సాప్లో అయితే షేర్ చేస్తాము. అలాగే మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో వచ్చి ఈ రిసార్ట్లో ఎంజాయ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే హెల్ప్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైదరాబాద్లో ఉన్న బెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్స్తో మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాము. Thank you for watching this video.